ప్రభుత్వ నిర్బంధాన్ని ప్రశ్నిస్తూ ఆశా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కాకినాడ సుందరయ్య భవన్ నుండి కలెక్టరేట్కు వెళ్లే ప్రయత్నించడంతో పోలీసులు తాళ్లను, వాహనాలను అడ్డుపెట్టి ఆటంకపరిచే ప్రయత్నంలో పోలీసులకు ఆశా వర్కర్లకు మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఇక ఆందోళనకు నాయకత్వం వహిస్తున్నటువంటి సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీని ఆశా వర్కర్ యూనియన్ జిల్లా కోశాధికారి నొక్కా లలిత, నాయకులు మలకా నాగలక్ష్మి, చెక్కల వేణీలను అరెస్ట్ చేసి స్థానిక 3 టౌన్, 1 టౌన్లకు తరలించారు. అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయాలని కోరుతూ కాకినాడ ఆర్డీఓ ఆఫీస్ ముందు సుమారు 200 మంది ఆశా కార్యకర్తలు ధర్నా నిర్వహించడంతో పోలీసులు అరెస్ట్ చేసి నాయకత్వాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు టి రాజా, రొంగల ఈశ్వర్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
10,000, 10,000 ఇది ఒక వేతనమా? ఇది ఒక అమౌంటా? దీంతో ఏమైనా వస్తుందా? ఒకవేళ ఈ అమౌంటే న్యాయబద్ధమైంది అని అనుకుంటే మరి ఎమ్మెల్యే 2 లక్షలు ఎందుకు తీసుకుంటాడు వేతనం? ఈ ప్రభుత్వం కొందరు సలహాదారులను పెట్టుకున్నది. సజ్జల రామకృష్ణారెడ్డి బయటికి వెళ్తే ఎందుకు పనికిరాడు? అతను తీసుకొచ్చే సలహాదారుడి కింద పెట్టుకున్నారు. 3 ఆశా వర్కర్లకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఆ డిమాండ్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశా వర్కర్లందరూ కూడా విజయవాడ వెళ్ళడం కోసం ప్రయత్నం చేశారు. పోలీసు వారు పెద్ద ఎత్తున నిర్బంధాన్ని ప్రయోగించారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ కూడా బయలుదేరుతున్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టారు. స్టేషన్లన్నీ నిండిపోవడంతో కళ్యాణ మండపాల్లో పెట్టారు. అర్ధరాత్రి పూట వదిలిపెట్టారు. వాళ్ళందరూ విడుదలైనటువంటి వాళ్ళు మళ్ళా టికెట్ తీసుకుని బస్సు ఎక్కితే వాళ్ళు కూడా ఆపేసేసి వివిధ స్టేషన్లో నిర్బంధించారు. ఇది అన్యాయం. ఒక సైనిక పాలన, మార్షల్లా లాంటి ప్రభుత్వం నడుస్తున్నది. ప్రజాస్వామ్యం ఏం కనపట్టలేదు. ఈ నిర్బంధంతో ఈ స్ట్రగుల్ని మీరేమీ ఆపలేరు. 26,000 రూపాయలు వేతనం ఇచ్చేంత వరకు ఈ ఫైట్ కొనసాగుతుంది. ఇది కలెక్టరేట్ ముందు ఈరోజు కార్యక్రమం కోసం బయలుదేరితే మళ్ళీ ఈరోజు ఇక్కడ కూడా అరెస్ట్ చేశారు. రాష్ట్ర కమిటీ ఈరోజు సమావేశం అయ్యి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తారు. దాన్ని కొనసాగిస్తాము. వేతనం పెంచేంత వరకు ఈ స్ట్రగుల్ కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తారు.
నా పేరు లలిత అండి. నేను జిల్లా కోశాధికారిని మాట్లాడుతున్నాను. మేము కనీస వేతనం మాత్రమే అడుగుతున్నాము. ఇంకెక్కువ ఏమైతే మేమైతే అడగట్లేదు. కనీస వేతనం 26,000. మాకు రిటైర్మెంట్ లీవ్లు లేవు, ఏమీ లేవు. మాకు 10,000 చేసి ఆ 10,000 అన్న ఎలా చేశారు? అంతకుముందు అధికారంలో 6,000 ఇస్తే అందులో 4,000 పెంచి 10,000 అని చేశారు. 10,000 అంటే ఆయన అన్నట్టు 10,000 చేస్తే అంతకుముందు ఇచ్చిన 6,000కి ఈ 10,000కి 16,000 రావాలి ఆయన అన్నట్టుగా. కానీ అలా జరగకుండా 4,000 చేసేసి మేము 10,000 ఇచ్చాం, 10,000 ఇచ్చామని ప్రసారాలు చేసేసి ఆ 10,000తోటే మమ్మల్ని బతకమంటున్నారు, వాటితోటే మమ్మల్ని జీవించమంటున్నారు, మా పిల్లలు పోషించుకోమంటున్నారు. ఈ 10,000తో ఎలాగ మేము మా పిల్లల్ని పెంచుకోవాలి, ఎలాగ వాళ్ళని చదివించుకోవాలి? అలాగే సంక్షేమ పథకాలు కూడా మాకు అమలు అవ్వట్లేదు. మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు.
అదే రీతిగా మమ్మల్ని ప్రతి విషయంలోని మమ్మల్ని చాలా వర్క్ కూడా చాలా ఎక్కువ చేస్తున్నారు. లీవులు అనేది లేవు. ఒక లీవ్ పెట్టాలంటే నలుగురికి ఐదుగురికి లెటర్లు ఇస్తేనే కానీ మాకు లీవ్ అనేది ఇవ్వరు. అదన్నా ఒకరోజు మాత్రమే, అదన్నా ఎవరికో కానీ ఆ లీవుల కోసం ప్రతి ఒక్కరికి కాల్ పట్టుకోవాలన్నట్టుగా మాట్లాడతారు.
నా పేరు అనంతలక్ష్మి అండి. నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను తాండూరు మండలంలో. మాకైతే అండి జీతాలు సరిగా వేయరండి. కనీస వేతనం అడుగుతుంటేనేమో పోలీసులు అరెస్ట్ చేసేసి ఎక్కడికక్కడ మమ్మల్ని పుల్లబొడిసినట్టు చేసేస్తున్నారండి. మమ్మల్ని నైట్ నైట్ కూడా చాలా దారుణంగా చేస్తారు సార్. మమ్మల్ని నైట్ నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి అండి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని పోలీసుల చేతిలోనే అరెస్ట్లో ఉన్నామండి మేము ఇప్పుడు వరకు కూడానే. మాకైతే తిండ కూడా తిండలేదు సార్ మాకు నిన్న నుంచి. మేము అలాగే ఉన్నాం సార్. మేము ఏం అడుగుతున్నాం సార్, కనీస వేతనం ఇమ్మని అడుగుతున్నాం, మాకు బండి పెట్టి ఇమ్మని అడుగుతున్నాం సార్. మేము ఏంటి మాకు కనీసం మా పిల్లలు 10,000 ఉద్యోగం అని మా ఆయనకి పెన్షన్ లేదు సార్, మా పిల్లలకి అమ్మఒడి లేదు సార్, మాకు రేషన్ కార్డులో పేర్లు తీసేస్తారు సార్. 10,000 ఎక్కడండి? మాకు ఇవన్నీ పోతే మేమెలా బతకమండి సార్? మేము బతకలేక రోడ్డు పడ్డామండి. ఈ రోజుని రోడ్డు పడిన తీసుకెళ్ళాము, ఎక్కడెక్కడో దాసేస్తుంటే ఎక్కడెక్కడో పట్టేస్తుంటే మేము ఏమన్నా అడుక్కోవాలి సార్, చెప్పండి సార్. అంచేత మేము కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళలేదండి సార్. మేము మమ్మల్ని మధ్యలో రోడ్డు మీద పెట్టి, ఇదిగోండి రోడ్డు మీద పొడెంట్లో పెట్టి మమ్మల్ని తాళ్ళు ఎట్టి కొట్టేసి మా సార్లని అందరినీ మమ్మల్ని చాలా బేభత్సంగా చేసేసారు సార్. మమ్మల్ని మనవి అన్నీ మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామండి.